యూట్యూబ్లో వీడియోలు చేయాలంటే ఇంత కష్టపడాలని తెలియదబ్బా. ఇంతకుముందు అయితే ఏదో ఒక రెండు డ్యాన్సులు, నాలుగు స్టెప్పులు అవి ఇవి వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ మేకప్ వేసుకోకూడదంట. అంటే అన్నీ ఓన్గానేనంట. పౌడర్ కొట్టుకున్నా మళ్ళీ పౌడరే కొట్టుకోవాలంట. దాన్ని దీన్ని తీసుకొచ్చి మేకప్లు వేసుకొని మనం బొమ్మలు పెడితే తీసుకోదంట. మాటలు మాట్లాడినా మన మాటలే మాట్లాడాలంట. మన గొంతు బోరు గొంతున్నా, బొంగురు గొంతున్నా, చెత్త గొంతున్నా, ఏం గొంతున్నా మన ముఖం మనమే పెట్టుకోవాలంట. అది చూడబుద్దైనా, దోకొచ్చినా, వాంతికి వచ్చినా, ఎట్లా వచ్చినా కానీ మన ముఖం మనకే చూపించాలంట. ఎన్ని కష్టాలు వచ్చినాయి. ఈ బొట్టు కనబడతాయనికి వస్తాను. చెప్పేటోళ్ళు నీతులు ఎన్నైనా చెప్తారు, చేసేటోళ్ళకి తెలుస్తుంది కష్టాలు. ఓ ఆయమ్మ చూడు ఏమన్నా ఇరగబడుతుంది, ఇప్పుకొని తిప్పుకొని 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 తిరుగుతుంది అని అంటారు. ఎగిరెగిరి దంచిన అంతే కూలి, ఎగరకుండా దంచిన అంతే కూలి అన్నట్లా. ఓన్ కంటెంట్ తీసుకొని వేసిన అంతే ఉంది, వేరే వాళ్ళ అవి సీన్స్ తీసుకొని చేసినా అంతే ఉంది. మేము ఓన్గా చేస్తున్నామని ఎవరైనా వీడియోలు ఎక్కువసేపు చూస్తున్నారా? ఎవరైనా ఒక సెకండ్ చూసిండ్రా, అయిపోయి సూపర్ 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 అంతే. అంతకన్నా ఎక్కువ ఎవ్వరు పెట్టరు. ఇంతకు బొట్టు సెట్ అయిందా? గాజులు సెట్ అయినాయా? ఫేస్ బాగుందా? అంటే ఆ మేకప్ వేసుకునే దానికన్నా చండాలంగా ఏం లేదు కదా, బాగుంది కదా. లేదు నాయనమ్మనైనా ఈ మాత్రం ఉండకపోతే ఎట్లా చెప్పండి. ఇది ఒక్క రూపాయికి ఒకటంటే అద్దం వేయించుకున్నా, రూపాయికి ఒకటి. మీ ముందుకు వచ్చే వరకు నేను ఏమేమో మాట్లాడాలనుకుంటాను, మీ ముందుకు వచ్చే వరకు అన్నీ మర్చిపోతాను. ఏవేవో. రేపు బోనాల పండుగ ఉంది మా పెబ్బేరులో, అందరు రండి, వచ్చేసేయండి. తలా ఓ నాటుకోడి కోసి ఫ్యామిలీ ఫ్యామిలీకి ఎవరు నా వీడియో చూసి కామెంట్ లైక్ కొడతారో వాళ్ళకు ఓ నాటుకోడి కోసి ఫుల్ దావత్ ఇచ్చేస్తాను. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయాలి నా ఛానల్ని ప్రతి ఒక్కరు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ లాస్ట్కి మాట్లాడడానికి కూడా వస్తలేదు చూడండి నాకైతే. అన్నీ డూప్లికేట్ వచ్చేసాయి. పూలు కూడా లాస్ట్ డూప్లికేట్ వచ్చేసినాయి. బాగుందా? పాత హీరోయిన్ లాగా ఉన్నానా, కొత్త హీరోయిన్ లాగా ఉన్నానా? ఎలా ఉన్నా చూసేయండి. మీకు దోకొచ్చినా చూసేయండి, పర్వాలేదు కదా. సోది వినాలే కదా, మా సోది వింటేనే కదా అప్పుడప్పుడు కొంచెం మాకు కూడా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. మేము కూడా మీ వీడియోలు చూస్తాం కదా. ఓకేనా ఫ్రెండ్స్?
ఏవో అప్పుడప్పుడు ఇలా కామెడీ చేద్దామని మీ ముందుకు వచ్చేస్తున్నాను, ఏమనుకోకండి. మా వాడు మేము నడుచుకుంటూ వస్తున్నామా బాటలో. Hi friends, my mom is bombs ఏమో అన్నాడు అబ్బా, అది అనడానికి వస్తలేదు. Hi friends, my mummy is bombs ఏదో అన్నాడు. ఏంద్రా ఏమో అంటున్నావురా అంటే, ఏం లేదని తెలియదు అని. ఏందో వీడు ఏమేమో అనుకుని వస్తున్నాడు అని చెప్పి నా అంతకు నేను నడుచుకున్నా నడుచుకున్నా నడుచుకుంటూ వచ్చిన బ్యాగ్ పట్టుకొని నడవలేక నడవలేక. ఎంత దూరం ఉంది షాప్ కాడ నుంచి 1 కిలోమీటర్ ఉంది మా ఇల్లు. వాకింగ్లో అయితే లాక్ అవుతుంది, ఇంట్లో తినే కూర్చొని దొబ్బించుకుంటున్నాను కదా, ఏం చేసుకునేది ఉందని చెప్పేసి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చానండి. నిన్న మొన్న పొయ్యి వేసి అదేమంటారు అవి కలుపు తీసి అన్ని తీసి ఇదైపోయినాయి. ఇప్పటి నుంచి ఎవరిని మన ఇంటికి పిలుచుకోకూడదండి. అది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు, పేర్లు వంకలు తొంకలు పెట్టుకోతున్నారు. వాళ్ళది ఏందో వాళ్ళ పని ఏందో చూసుకొని పోవాలి కదా. ఓ దాంట్లో బొక్కలు ఏం దురుస్తారు, దీంట్లో బొక్కలు ఏం దురుస్తారు. నాకైతే మస్తు కోపం వచ్చింది. చీ చీ చా చా. వాళ్ళ ఇంటికి పోయి మనం అలానే పేర్లు పెడతామా? మరి ఎంత ఫ్రీగా ఉండాలి కానీ అంత ఫ్రీగా ఉండకూడదు. మరి మన సంసారం మనకు ఉంటుంది కదా, 24 గంటలు కోపాలు కూర్చుంటామా ఏమన్నా? అది నీటి లేదు, ఇది నీటి లేదు అనుకున్నా నీకే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అట్లా ఎందుకంటావు, వాళ్ళు చెప్పేది కూడా మన మంచికే కదా. కాకపోతే మాకు టైం ఉండాలి కదండి, మేము షాపుల్లో ఉంటాం కదండి, ఎప్పుడో టైం దొరికినప్పుడు పని చేసుకుంటాము. మరి మనుషులు ఇట్లా దారుణంగా తయారవుతున్నారు. సర్లే, ఏమన్నా కానీ ఎవరన్నా ఏమన్నా అనుకోలే, మనకు నాలుగు మంచి మాటలు చెప్పినప్పుడు మనం కూడా వినాలి కదా, పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మనం కూడా. ఏమన్నా తప్పే, ఏం మాట్లాడినా తప్పే, ఏం మాట్లాడినా నోట్లకెళ్ళి ఒక పదం వచ్చినా తప్పే. దేవుడా ఎందుకు కనిపెట్టినవురా నాయన దేవుడా, యూట్యూబ్ని ఎందుకు కనిపెట్టినావు, మమ్మల్ని ఎందుకు కనిపెట్టినావు? ఓకేనా ఫ్రెండ్స్, ఇంతసేపు నా సోది విన్నందుకు thank you, thank you, thank you, bye.